హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇది కటింగ్ మిషన్ అనమాట. చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది అనమాట. చూడండి దీని స్పీడ్ అయితే ఎంత ఉందో మీరైతే గమనించవచ్చు. సో చాలా మంచి స్పీడ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు కంది తలలు కటింగ్ చేయడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట ఇది. అయితే చాలామంది రైతుల దగ్గర మనకు ఏంటంటే బ్యాటరీ పంపులు అయితే లేవు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ బ్యాటరీ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ బ్యాటరీ అది మనకు తక్కువ ధరలో వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకు బ్యాటరీ పంపుకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది సింపుల్గా ఉంటుంది, అల్కగా ఉంటుంది. ఇది చాలా ఈజీగా మనం అయితే కటింగ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో మనము ఎల్ఈడి కూడా పెట్టడం జరిగింది. అయితే ఇట్లా బటన్ ఆన్ చేయగానే ఇట్లా ఎల్ఈడి కూడా వస్తుంది. మీకు నైట్ పూట చాలా మంచిగా అయితే చేనులకు పోవడానికి, అంటే పొలంలో పోవడానికి కూడా ఇట్లా వేసుకొని కూడా పోవచ్చు. తక్కువ ఉంటుంది, 1 kg వరకు ఇది వెయిట్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ బ్యాటరీ కూడా మేమైతే ప్రొవైడ్ అయితే చేస్తా ఉన్నాం. చాలామంది దగ్గర రైతుల దగ్గర ఈ బ్యాటరీ పంపులు లేవు కాబట్టి ఇదైతే మనమైతే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే మనకు కటింగ్ అనేది చాలామంది రైతులు అన్న అనేది 50 రోజులైంది, 60 రోజులైంది, 70 రోజులైంది, ఇప్పుడు కటింగ్ చేసుకోవచ్చా అని అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా మీరు 70-80 రోజులు అయినప్పటికీ ఒక్కసారైనా కటింగ్ అయితే చేసుకుంటే బాగుంటుంది. సో అది మీ ఆప్షన్ అనమాట. చేసుకుంటే బాగుంటుంది. చేసుకుంటే ఏమవుతుంది అని చాలామంది రైతులు అడుగుతా ఉన్నారు. ఫస్ట్ అయితే చూడండి, ఈ చెట్టు చూపించు. సో ఇది కటింగ్ చేసింది అనమాట. ఇది చేసింది కాబట్టి మనకి ఏంటంటే కింది నుంచి ఇక్కడ చూడండి, ఇట్లా కింది నుంచి బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. సో ఇట్లా కింది నుంచి బ్రాంచెస్ వచ్చి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇట్లా చేసుకుంటే ఏంటంటే ఖచ్చితంగా ఎకరానికి మీకు 1-2 కుంటాలు అయితే దిగుబడి అయితే ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇట్లా ఖచ్చితంగా చేసుకోండి. కాబట్టి ఏంటంటే ఈ వీడియోలో ఏంటంటే మనకు ఖచ్చితంగా రైతులకు ఏదైతే అవసరమో ఖచ్చితంగా మన Aaryan farms YouTube channel తరపు నుంచి మనం ఇస్తూ ఉన్నాము. ఏంటంటే ఇది అవసరము, ఇది దీంట్లో మనము కొద్దిగా అప్డేట్ కూడా చేయడం జరిగింది. చాలామందికి రైతులకి ఏంటంటే గడ్డి కట్ చేయడానికి కూడా కావాలన్నమాట. అంటే గడ్డి అంటే మామూలుగా ఏదైనా ఇట్లా వడ్ల పైన గడ్డి కట్ చేయడానికి కూడా ఆర్పిఎం పెంచిస్తూ ఉన్నాము. అది ఆ 1400 ఆర్పిఎంతో ఇంకొక మోటార్ అయితే ఉంటుంది అనమాట. మోటార్ విలువ ఉంటుంది, సేమ్ ఇది ఇంతే ఉంటుంది, కానీ మోటార్ వచ్చేసి 14,000 ఆర్పిఎంతో స్పీడ్తో తిరుగుతుంది అనమాట. సో అది వచ్చేసి కేవలం మనకు 1500 రూపాయలకే పడుతుంది. అదేంటంటే మనకి ఇట్లా పిచ్చి మొక్కలు కూడా కట్ చేయడానికి కూడా పనికి వస్తుంది. ఇది అంటే తక్కువ ఆర్పిఎంది, అది కావాలనుకుంటే అది కూడా ప్రొవైడ్ చేస్తాం. అది 1500, ఇది వచ్చేసి 1300 అనమాట. ఆర్పిఎం ఫరక్ ఉంటుంది. ఇది 7000 ఆర్పిఎంతో పెరుగుతుంది, అదేమో 14,000 ఆర్పిఎంతో పెరుగుతుంది. సో ఇట్లా ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. అది 14,000 ఆర్పిఎంది కూడా ఉన్నది మన దగ్గర, అది కావాలనుకుంటే అది కూడా ఇస్తామన్నమాట. సో చూడండి, ఇట్లా కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మనకు కేవలం 7000 ఆర్పిఎంతో అయితే నడుస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకు 14,000 ఆర్పిఎం ఉంటుంది. దానికి కూడా సేమ్ ఇట్లనే బ్యాటరీ పంపుకు వేసుకోవచ్చు, లేదంటే ఈ బ్యాటరీ కూడా తీసుకోవచ్చు అనమాట. బ్యాటరీకి మనం ఎక్స్ట్రా ఈ ఎల్ఈడి లైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది సింపుల్ ఉంటుంది అనమాట. ఇట్లా మనము ఇట్లా భుజాన్ని వేసుకొని చేసుకోవడమే ఉంటుంది. సో ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి. చూడండి, మా ఏరియాలో ఏంటంటే ఎక్కువ మొత్తంలో కంది పండిస్తూ ఉంటారు.
చూడండి, ఇది మొత్తం సోయాబీన్లో మొత్తం ఇది వేల ఎకరాలలో కంది పండిస్తూ ఉన్నారు. అసలు ఎందుకు ఇంత డిమాండ్, ఎందుకు అంటే ఏంటంటే మనకు ప్రస్తుతం అయితే ఏంటంటే వర్షాలతోని కూడా కంది అనేది డ్యామేజ్ అయింది. కందికి మంచి రేట్ కూడా ఉందన్నమాట. మనకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే 10-12 వేలు ఉంది, ఇప్పటికి కూడా మనకు 10,000 నడుస్తూ ఉంది. సో లీస్ట్ అంటే గవర్నమెంట్ రేట్ కూడా మనకు 7,500 చిల్లర అయితే ఉందన్నమాట. సో కాబట్టి కందిలా నష్టం అనేది ఉండదన్నమాట. కాబట్టి మంచి ప్రాఫిటేబుల్ పంట ఏదైనా ఉందంటే మనకు కంది పంట అన్నమాట. మంచి దిగుబడి తీసుకోగలిగితే అంటే ఎకరానికి ఒక 8 నుంచి 10 క్వింటాలు తీసుకోగలిగితే మనము మంచి దిగుబడి సాధించవచ్చు. చూడండి, ఇక్కడ వందల ఎకరాలు అయితే మనమైతే చూస్తూ ఉన్నాము. మొత్తము సోయాబీన్లో అంతర పంటగా కంది ఉంటుంది అనమాట. సో ఇటు కూడా ఇటు కూడా మొత్తం చూడండి, పత్తిలో అంతర పంటగా ఖచ్చితంగా కంది ఉంటుంది అనమాట. సో ఇట్లా ఎక్కడ చూసినా కూడా మనకి ఏంటంటే కంది పంట అనేది కామన్ అయిపోయింది. కాబట్టి రేట్స్ కూడా మనకు 8,000, 9,000, 10,000 ఉన్నా కూడా వర్కౌట్ అవుతుంది. కాబట్టి సో ఇది ఖర్చు అని అనుకోకండి, ఇది మనకు ప్రాఫిటేబుల్ చేసిస్తుంది అనమాట. కాబట్టి ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఒకసారి తీసుకుంటే మీకు ఉండిపోయే చీజ్ అనమాట, ఖరాబ్ కాదు. దీనికి మీరు వాటర్ వర్షంలో గిన తడవనీయకుండా జాగ్రత్త చూసుకుంటే మీకు పర్మనెంట్గా ఉండిపోతాయి అనమాట. సో ఇట్లా అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఆ తర్వాత కందిలో వచ్చే అన్ని సమస్యలకు మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి, ఆ తర్వాత మన వాట్సాప్ గ్రూప్ కూడా చాలామంది రైతులకు యాడ్ చేయడం జరిగింది. అందులో మీరు కూడా యాడ్ కాకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం, పోయి యాడ్ కండి. అందులో అనేక రకాల ఇప్పుడు విల్ట్ ఉంది, విల్టుకు మందిస్తా ఉన్నాం. పురుగు ఇప్పుడు విల్ట్ అయిన తర్వాత పురుగు అనేది ప్రధాన సమస్య. మీకు కందిలో అనేది పురుగు పెద్ద సమస్య అనమాట. పురుగుకి ఏంటంటే మీరు చాలా రకరకాల మందులు కొడుతూ ఉంటారు, అయినప్పటికీ కంట్రోల్ కాదు. సో అలాంటి పురుగులకు కూడా, అంటే అలాంటి కంట్రోల్ కాని పురుగులకు కూడా మన దగ్గర మంచి మంచి కంపెనీ యొక్క మందులు అయితే ఉన్నాయన్నమాట. సో అవి కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా ప్రతి విషయమే మీకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇది కావాలనుకుంటే ఖచ్చితంగా ఫోన్ చేయండి. Thank you.